నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే భీమవరం మెట్టవాటం కోడిపుంజండి. ఇది వచ్చేసి ఎక్కడంటే తెలంగాణ స్టేటు, హన్మకొండ డిస్టిక్, కాసిపేట మండలం దగ్గరగా ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇదైతే మాదే కోడిపుంజు, అమ్మకానికి అయితే పెడుతున్నాము. దీని వయసు వచ్చేసి ఇప్పుడు one and half year, height వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అయితే ఉంది. కావాల్సుకున్న వాళ్ళు పైన వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది, దానికి మెసేజ్ పెట్టండి లేదా కాల్ కూడా చేయండి. దీని ప్రైస్ వచ్చేసి పదివేలు. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చే చేయకండి. ఎక్కడికైనా పంపిస్తాము. మీరు వచ్చి స్వయంగా చెక్ చేసుకొని తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. రావాలనుకున్నా మీరు వచ్చి స్వయంగా తీసుకో.